హలో ఫ్రెండ్స్, మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈ బ్లాగ్ ఏంటంటే పదహారు రోజుల పండగ పార్ట్ త్రీ అనమాట. పార్ట్ వన్ పార్ట్ టూ చూసే ఉంటారు, పార్ట్ త్రీ అనమాట. అమ్మాయిని ఇలా కూర్చోబెట్టాం కదా పుస్తులు తాళ్ళు మార్చడానికి. సో అమ్మాయి అయితే మాట్లాడకూడదు అని చెప్పాము. మేమందరం అయితే ఇలా కూర్చున్నాం అనమాట. ఇంక తర్వాత అయితే అమ్మాయికి అయితే పుస్తుల తాట రెడీ చేయడానికి ఒకళ్ళ దగ్గర అయితే పూస అయితే రాలేదంట, అందుకని చెప్పేసి ఆమె తీస్తూ ఉందనమాట. అందుకని లేట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా తను అందరం అయితే నల్ల పూసలు అయితే ఇచ్చేసాం. ఇచ్చిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారు అయితే జాగ్రత్తగా కింద పడకుండా ఒక్కోటి ఒక్కోటి అయితే ఇలా మంగళసూత్రానికి అయితే గుచ్చుతూ ఉందనమాట. ఇంకా అమ్మాయిని అయితే మాట్లాడకూడదని చెప్పారు కదా, ఎందుకు మాట్లాడకూడదు అంటారు ఏంటో అనేది రీజన్ అయితే నాకు తెలియదు కూడా. అమ్మాయి పుస్తుల తాడు కట్టేదాకైతే మాట్లాడకూడదు, అందుకని చెప్పి అమ్మాయిని అయితే సైలెంట్గా కూర్చోబెట్టారు. చూసారు కదండి, వాళ్ళ అత్తయ్య దగ్గరుండి పుస్తల తాడు అయితే కడుతుంది. సో మీ పదహారు రోజుల పండుగ ఎవరికైనా గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే అమ్మాయికి పుస్తల తాడు కడుతున్నప్పుడు ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా చాలా సైలెంట్గా ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు గొడవ చేయకుండా. సో మొదటగా అయితే ఐదు పూసలతో ఐదు పూసలు ఐదుగురు ముత్తైదులు అయితే ఇస్తారండి. తర్వాత మనం తొమ్మిది పదకొండు అలా కట్టుకోవచ్చు. ఎక్కువగా కట్టుకున్నా కానీ మనకి చైన్ అయితే సాగిపోతూ ఉంటుంది, అందుకని మేబీ ఐదు తొమ్మిది అంతేనండి. నా పెళ్ళైన కాడి నుంచి నాకైతే ఒక ఐదు ఉన్నాయండి. తర్వాత మళ్ళీ నాకు తొమ్మిది వేశారు. ఫస్ట్ ఐదు వేశారు, తర్వాత ఎక్కువ ముత్తైదులు రావడంతో తొమ్మిది వేశారు అనమాట. తొమ్మిది మంది ఇచ్చారు. అవే పూసల్ని నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు మొదటిసారిగా మా అన్నయ్య కూతురికి అయితే ఇచ్చాను. చూశారు కదండి, వాళ్ళ అత్తయ్య అయితే ఇంకా తా మంగళసూత్రానికైతే మేము ఇచ్చిన నల్ల పూసలు అయితే వేసి రెడీ చేసేసింది అనమాట. మంగళసూత్రం అంటే ఏంటో అనుకుంటున్నారు కదండి, పెళ్లి రోజు కట్టిన మంగళసూత్రం మనకి చైన్ అయితే బంగారపుది ఉంటుంది కదండి, ఆ చైన్ అండి. ఈ రెండింటికైతే ఇంకా గుచ్చేసి ఇదిగోండి అలా రెడీ చేసి పొడవు అయితే చూస్తుంది. అమ్మాయి నిలబడినాక పొడవు మనకి గుండెల మీదుగా మంగళసూత్రం అయితే ఉండకూడదు భారంగా అని చెప్పేసి అంటారు కదా. ఇంకా మంగళసూత్రాన్ని మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టి అమ్మాయి ఒళ్ళు అయితే తాంబూలం అయితే పెడతారు. చూడండి తాంబూలం అయితే పెడుతున్నారు. ఇక్కడ వాళ్ళ అత్తయ్య అయితే సరిపోతుంది కదా పొడవు అని చెప్పి అడుగుతూ ఉందనమాట. సరిపోతుంది అని చెప్పేసి అన్నాము. ఇప్పుడైతే అందరు ఐదుగురు ఎవరైతే నల్ల పూసలు ఇచ్చారో ఐదుగురు ముత్తైదులు అయితే అమ్మాయి మీద అక్షింతలు వేసి ఆశీర్వదించమని చెబుతారనమాట. ముందుకైతే పసుపు రాసి బొట్టు పెట్టారు మంగళసూత్రానికి. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ముత్తైదువు ఐదుగురు కలిసి ఇలా బొట్లు అయితే పెట్టాలన్నమాట. ఇదిగోండి నేను కూడా పోసి ఇచ్చాను కదా, నేను కూడా పెడదామని చెప్పేసి ముందుకైతే వస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు అయితే ఇలా మంగళసూత్రానికి అయితే ఇంకా కుంకుమతో అయితే రాస్తూ ఉంటారు. నువ్వు కూడా ఇచ్చావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ ఇచ్చాను అని చెప్పేసి అన్నాను అనమాట. నా పెళ్లి తర్వాత మొదటిసారి అండి నేను ఇలాంటి కార్యక్రమానికి దగ్గరుండి చూడటం అయితే మొదటిసారి అనమాట. ఇక్కడైతే ఇదిగోండి ఇంక ఈ ఆంటీ కూడా ఇచ్చింది కదా, ఆంటీ కూడా వచ్చేసి ఇంకా ఇలా ఐదుగురు అయితే ఇంకా బొట్టు పెట్టేస్తారు. బొట్టు పెట్టిన తర్వాత ఐదుగురు ముత్తైదులు ఒక్కసారిగా అమ్మాయి మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారనమాట. ఇంకా దీని తర్వాత అయితే ఇంకా సమయానికి తాళి కట్టిన భర్త దగ్గర ఉంటే ఆ భర్త చేతే వేయిస్తే మంచిదని అంటారు. అందుకని తన తన హస్బెండ్ అయితే తన దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంక టయానికైతే తన మెడలో అయితే మంగళసూత్రం వేశారు. నిజంగా ఇలాంటి అకేషన్లు మనం చూస్తున్నప్పుడు మన మెమొరీస్ అయితే గుర్తొస్తూ ఉంటాయి అంటారు కదా, అలాగే నాకు కూడా నా మెమొరీస్ అయితే గుర్తొచ్చినాయి. కానీ నాకైతే చెప్పాను కదండి, అందా మా అక్క చెల్లెళ్ళే కలిసి నాకైతే ఈ కార్యక్రమం చేశారనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఈ కార్యక్రమం అయితే చేశారు. ఇంకా ఐదుగురు అయితే మళ్ళీ అదే తాళిబొట్టు మీద అక్షంతలు అయితే వేశారు. అక్షంతలు వేసి అదిగోండి నేను ఇంతకుముందు చెప్పాను కదా తాంబూలం అయితే పెడతారని చెప్పేసి పూలు తాంబూలం ఆకు ఒక్క రెండు అరటి పళ్ళు అయితే పెడతారు తాంబూలంగా. సో ఇప్పుడు అందరు లేచి ఒక్కసారిగా అమ్మాయి మీద ఐదుగురు ఒకేసారి అక్షంతలు వేయండి అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య చెప్పడంతో అలాగే అని చెప్పేసి అందరం కలిసి ఐదుగురు ఒకేసారి అక్షంతలు అయితే అమ్మాయి మీద వేసి అమ్మాయిని ఆశీర్వదించామన్నమాట. చూడండి అందరి ఫేస్లో స్మైల్ ఎలా వచ్చిందో. అంటే నాకంటే వీళ్ళందరూ పెద్దవాళ్ళే కానీ నేనే చిన్నదాన్ని అనమాట. తర్వాత తన హస్బెండ్ అయితే వచ్చారనమాట. ఇలా అక్షంతలు తీసుకొని ఆశీర్వదించమని చెప్పేసి అనగానే అమ్మాయి కాళ్ళు పట్టుకొని ఉంది సంధ్య. ఇంకా ఆ చేయి కూడా వదిలేయమ్మా అని చెప్పేసి అని నేను అంటూ ఉన్నాను. ఎందుకంటే పుస్తల తాడు ఇదిగోండి ఇప్పుడు తీస్తుంది కదా, తీసిన తర్వాత వదిలేయమ్మా అని చెప్పాను. ఇంకో తన హస్బెండ్ అయితే వేస్తున్నాడనమాట. శివపార్వతుల్ని స్మరించుకోమని చెప్పి, మనకి ఆదర్శ దంపతులు అంటే శివపార్వతులు, రాముడు, సీత, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి సెంటిమెంట్ ఉంటుంది కదా, అలాగే శివపార్వతులు అయితే తలుచుకోమని చెప్పి వాళ్ళ అత్తయ్య అంటూ ఉంది. ఇంకా తర్వాత అయితే ఇంకా కొంచెం అదే మంగళసూత్రం మీద అక్షంతలు వేసి అమ్మాయి అయితే కాళ్ళకి నమస్కరించుకొని దండం అయితే పెట్టుకుంటుంది అనమాట. పదహారు రోజుల పండగ అయితే ఇలా చేస్తారండి. మీకు మూడు వీడియోలుగా నేను చూపించాను కదా. సో ఇంక వాళ్ళ అత్తయ్య అయితే చూ లూజ్ మూడు వేసింది అనమాట మొదట, ఎందుకంటే పొడవు చూడాలి కదండి. వేసిన తర్వాత టైట్ మూడు అయితే వేస్తానని చెప్పేసి పొడవు అయితే చూస్తూ ఉందనమాట. ఇంకా పొడవు చూసిన తర్వాత ఓకే నాకు సరిపోతుంది అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఓకే నేను కూడా ఇంత ఉంటే సరిపోతుందిలే, ఎక్కువ మనకి మంగ చైన్కి ఎక్కువ పసుపు తాడు కనిపించినా అంత అందంగా ఉండదు, సరిపోతుంది, గుండెల మీద ఉండకుండా ఉంటే చాలు, గుండెల మీద భారం అంటారు కదా, అది ఉండకుండా ఉంటే చాలు అని చెప్పేసి అన్నాము. సరే అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అయితే ఇంకా టైట్గా కడుతుంది. చూసారు కదండి మంగళసూత్రము. సో ఇదనమాట పదహారు రోజుల పండగ కార్యక్రమము ఇది. సో మీలో మీకు ఎంతమందికి పదహారు రోజుల పండగ గుర్తొచ్చిందో తప్పకుండా ట్యాగ్ చేసేసి కామెంట్ అయితే చేయండి. తప్పకుండా వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, వీడియోకి అయితే లైక్ అయితే కొట్టట్లేదు చాలామంది.
మన వీడియోలో ఎప్పట్లాగే పాత వ్లాగ్స్ లాగా వెళ్ళాలి అనుకుంటే మీ సపోర్ట్ అయితే నాకు కంపల్సరీ కావాలి. సో ఇదండి పదహారు రోజుల పండుగ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హ్యా మీకు నచ్చితే తప్పకుండా ఇంకెందుకండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మంగళసూత్రం అయితే వేసేసింది కదా, వేసేసినాక ఇదండి అమ్మాయి పదహారు రోజుల పండుగ ముచ్చట. సో మీకు క్లియర్గా మొదటి నుంచి పెళ్ళి నుంచి పదహారు రోజుల పండుగ దాకా వ్లాగ్స్ అయితే తీశాను. దాని తర్వాత what next video అనేది కాపురానికి వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.